హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు లెనిన్ కోగంటి విరచిత అంశంగా ప్రాచీన పర్షియా చరిత్ర అనేటువంటి అంశాన్ని, చారిత్రక అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రాచీన పర్షియా చరిత్ర ఇక వినండి. ప్రాచ్య పాశ్చాత్య వారధి ప్రాచీన పర్షియా. పర్షియన్ చరిత్ర సంస్కృతి ప్రపంచపు అత్యంత ప్రాచీనమైన ప్రభావవంతమైన నాగరికతల్లో ఒకటిగా చరిత్రలో నిలిచింది. పర్షియన్లు అంటే నేటి ఇరాన్ దేశ ప్రజలు. ఇరాన్ భౌగోళికంగా మధ్యప్రాచ్యంలో ఉన్నా చరిత్రపరంగా ఇది ప్రాచ్య పాశ్చాత్య దేశాల మధ్య వాణిజ్యం, సంస్కృతి, తత్వవాదం, మతపర సహనానికి ప్రాతినిధ్యం వహించిన గొప్ప నాగరికతగా విలసిల్లింది. పర్షియా చరిత్ర క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో సైరస్ మహారాజు ఆధ్వర్యంలో అఖేమెనిడ్ సామ్రాజ్య స్థాపనతో ప్రారంభమైంది. సైరస్ ధర్మపరుడు, న్యాయవాది, మానవ హక్కుల పితామహుడిగా గుర్తింపు పొందాడు. అతని పాలనలో ధార్మిక స్వేచ్ఛ, ప్రజా సంక్షేమం వంటి విలువలకు ప్రాధాన్యం లభించింది. దరియస్, జెర్క్సిస్ ఇటువంటి రాజుల పాలనలో సామ్రాజ్యం మరింత విస్తరించి గ్రీకు, ఈజిప్ట్, భారత్ వరకు వ్యాపించింది. ఈశాన్య యూరప్ వరకు విస్తరించిన ఈ సామ్రాజ్యం పరిపాలన, న్యాయ కౌశలాల పరంగా ప్రజ ప్రబలమైనదిగా చరిత్ర గుర్తించింది. పర్సెపోలిస్ వంటి నగరాలు శిల్పకళకు నిదర్శనంగా నిలిచాయి. పర్షియన్లు జొరాస్ట్రియన్ మతాన్ని అనుసరించేవారు. ఇది మంచి చెడు మధ్య ధార్మిక యుద్ధాన్ని బోధించే తత్వవాద మతం. క్రీస్తు శకం ఆరు వందల యాభై ఒకటిలో సాసానియన్ సామ్రాజ్యం అరబ్బు ముస్లిం ఖలీఫా చేతిలో ఓడిపోయింది. ఇస్లాం పర్షియాలోకి ప్రవేశించడానికి ఈ ఓటమి మార్గం వేసింది. తరువాతి శతాబ్దాల్లో పర్షియన్ ప్రజలు ప్రధానంగా ఇస్లాం మతాన్ని స్వీకరించారు. ఇస్లామీయ ధర్మశాస్త్రాల్లోని కరుణ, సమానత్వం, విద్యాభివృద్ధి, జ్ఞానప్రధానం ఇటువంటి అంశాలు పర్షియన్ తత్వవాదంతో కలిసి ఒక నూతన మానవతావాద సంస్కృతిని నిర్మించాయి. ఈ యుగంలో Ibn Sina, al Ghazali, al Razi వంటి గొప్ప తత్వవేత్తలు వైద్యం, తత్వం, మతం, న్యాయరంగాల్లో అసాధారణ ప్రగతి సాధించారు. వారి రచనలు యూరప్ దేశాల్లో ప్రవేశించి పునరుజ్జీవన యుగానికి దారితీశాయి. మత స్వేచ్ఛకు గౌరవం ఇచ్చే విధంగా జొరాస్ట్రియన్లు, క్రైస్తవులు, యూదులకు ధిమ్మీ హోదా ఇచ్చి రక్షణ కల్పించారు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో సంభవించిన ఇస్లామిక్ విప్లవం ఆధునిక ఇరాన్ చరిత్రలో ఒక కీలక మలుపు. షా మహమ్మద్ రెజా ఆయన పాలనను కూలదోసి అయాతుల్లా ఖొమేనీ నేతృత్వంలో దేశం ఇస్లామిక్ థియోక్రసీగా మారింది. అంటే రాజ్యాధికారం పూర్తిగా మత నాయకుల చేతుల్లోకి వెళ్ళింది. ఈ విప్లవం తరువాత రాజ్యాంగం, న్యాయ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, మహిళల హక్కులు అన్నీ షరియత్ చట్టాల ఆధారంగా మతపరమైన పరిపాలనలోకి వెళ్ళాయి. మత నియమాలు చట్టబద్ధంగా మారాయి. మహిళల దుస్తులపై, యువత జీవనశైలిపై, సాంస్కృతిక కార్యక్రమాలపై గట్టి నియంత్రణలు వచ్చాయి. ఇరాన్ ఇరాక్ యుద్ధం పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరాల్లో జిహాద్, షహీద్ వంటి మతపరమైన భావోద్వేగాలు అధికమయ్యాయి. సాంస్కృతిక పోలీసు వ్యవస్థ తద్వారా ప్రజలపై మత నియమాలను బలవంతంగా అమలు చేయటం ప్రారంభమైంది. మతం ప్రమాదంలో ఉంది అనే ప్రచారంతో మత మౌలికవాదాన్ని నెమ్మదిగా బలపరిచారు. ప్రాచీన పర్షియా శాస్త్రీయ దృక్పథాన్ని, మానవతా విలువలను ప్రపంచానికి పరిచయం చేసింది. అయితే ఆధునిక ఇరాన్ మతమౌఢ్యంలో చిక్కుకొని అభివృద్ధిలో వెనకబడింది. ఇది కేవలం ఆ దేశానికే సమస్య కాదు, ప్రపంచ శాంతికి, మత సామరస్యానికి కూడా ముప్పుగా మారింది. పశ్చిమ దేశాలు ఒకప్పుడు ఈజిప్ట్, మెసపటోమియా, పర్షియన్ నాగరికత నుంచి ప్రేరణ పొందాయి. కానీ ఆ సౌందర్య సంస్కృతులే నేడు మత వైషమ్యం, అంతర్గత ఘర్షణల వల్ల తమ గొప్పతనాన్ని కోల్పోయాయి. పాశ్చాత్య సామ్రాజ్యవాద దేశాలైన బ్రిటన్, ఫ్రాన్స్, స్పెయిన్, పోర్చుగల్, తరువాత అమెరికా ప్రపంచవ్యాప్తంగా నెరిపిన వలస పాలనలతో స్థానిక సంస్కృతులు, భాషలు, సంప్రదాయాలు ధ్వంసమయ్యాయి. పశ్చిమ దేశాలు తమ ఆర్థిక స్వార్థం కోసం ప్రపంచంలోని అనేక జాతుల మధ్య, దేశాల మధ్య వైరుధ్యాలు సృష్టించి నేటికి యుద్ధాలు సాగిస్తున్నాయి. దానికి కొనసాగింపుగానే నేటి ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధాన్ని మనం చూడవచ్చు. ఇజ్రాయిల్ అనేది పశ్చిమ దేశాలు ఆడిస్తున్న పాత్రగానే మనం గుర్తించాలి. ప్రపంచ శాంతి కోసం, మానవ మనుగడ కోసం ప్రతి దేశం కట్టుబడి ఉండేదాకా ప్రజలు పోరాడాలి. నేడు భారతదేశం లాంటి దేశాలు చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకుని మత సహనం, శాస్త్రీయ దృక్పథం, తత్వవాదం, ఐక్యత వంటి విలువలను పరిరక్షించాలి. మతపరమైన విభజనలకు బలవ్వకుండా ప్రపంచ శాంతి కోసం నిలబడి మానవ వికాసానికి దోహదపడే విధంగా అభివృద్ధి చెందాలి. మన చరిత్రను గౌరవించాలి. ఇతర సంస్కృతుల ఘనతను అర్థం చేసుకోవాలి. తద్వారా మన దేశాన్ని సమున్నత నాగరికత విలువల సమాజంగా తీర్చిదిద్దే ప్రయత్నం చెయ్యాలి అంటూ లెనిన్ కోగంటి వీరు కార్మిక నాయకులు టీఎన్టీయూసి వారు అందజేసిన ఈ అంశం ప్రాచీన పర్షియా చరిత్ర. ఈ చారిత్రక నేపథ్యాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు చారిత్రకాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.